హాయ్ అండి, నేను మీ VENU TAILORని. మిషన్ వచ్చి క్లీనింగ్లో పెట్టామండి. ఇవాళ క్లీన్ చేస్తూ ఉన్నాం. మిషన్ కొంచెం పోసుకుట్టు వస్తుందండి. ఇవి శుభ్రం చేయలేనప్పుడు కూడా మిషన్ ఏదో కంప్లైంట్ చూపిస్తూ ఉంటుంది. అందుకనేసి క్లీన్ చేసుకుంటే నీట్గా వస్తుంది కదా కుట్టు, అలాగనేసి అండి క్లీన్ చేయటం పట్టాం. మా వారైతే క్లీన్ చేస్తున్నారండి. ఆల్రెడీ దీనికి కొంచెం ముందు ఓపెన్ చేసేసారు, చాలా డస్ట్ తీసేసారండి, ఇందులో ఆయిల్ తీసేసారు. ఇదంతా కూడా తీసిన తర్వాత నాకు ఐడియా వచ్చిందండి, వీడియో అయితే తీసి పెడదాం కదా అనేసి నేను స్టార్ట్ చేశాను తీయటం. ఆల్రెడీ ముందైతే బోల్డ్ డస్ట్ అనమాట అండి. ఆ డస్ట్ అంతా కూడా తీసేసి పక్కన పెట్టేస్తారు. మనం శుభ్రంగా నీట్గా ఎక్కడా కూడా దుమ్ము అది పట్టకుండా అండి. అదే దుమ్ము అయినా ఎక్కువగా బట్టల నిండా దుమ్మే కదండి వస్తుంది, మెత్తని దుమ్ము అంతా దాని నిండా పట్టేస్తుంది అనమాట అండి. అదంతా కూడా తీసేసండి పక్కన పెట్టేస్తారు. మెత్తని గుడ్డతో ఇవంతా తుడిచేసండి, మొత్తం ఎక్కడ కొంచెం కూడా లేకుండా తీసేసి క్లీన్ చేసేసి ఇందులోని ఆయిల్ పోయాలన్నమాట అండి. మొత్తం మూల మూలన కూడా ఎక్కడెక్కడైతే డస్ట్ పట్టేస్తుందో అదంతా తీసేయాలండి మొత్తం అంతా కూడా. ఇవి తీసుకోకపోతే అండి అలా పేరుకుపోయి రాయి బిడ్డ టైపులో అయిపోతుంది అనమాట అండి. నేను అలా శ్రద్ధ చేసేసేదాన్ని. చేస్తుంటే కుట్టు కూడా కొంచెం నీట్గా వచ్చేది కాదండి, తెగిపోవటం అనేసి, దారం పనిచేయకపోవడం, ఏవో కంప్లైంట్ల కింద వచ్చేసాయండి ఎక్కువ. చూడండి, అవి చుట్టూ పెట్టే బెల్ట్ అండి. ఇదైతే డస్ట్ అనమాట, మెత్తని డస్ట్ అంతా మిషన్కి పట్టేసిందండి. ఇది దారంలోంచి మనం కుట్టు కుట్టినప్పుడు సూది బట్ట మీద దిగుతుంది కదండి, అది దిగినప్పుడు అందులోంచి వచ్చిన రసం లాంటిది అనమాట అండి. ఇది ఎంత మెత్తగా ఉందో అండి ఇది. అదంతా ఇంకా నేను నొక్కేసాను, ఎక్కువ ఎత్తుగా వచ్చినట్టుగా వచ్చేసిందండి అదంతానే. అదంతా తీసి అందులో పెట్టాను అనమాట. ఇవన్నీ నీట్గా తుడిచేసి దాన్ని సర్దేసుకునండి. ఇందులో మిషన్లో అయితేనే ఆయిల్ పోసుకోవాలన్నమాట అండి. ఆయిల్ వచ్చి 1 లీటర్ ఆయిల్ పడుతుందండి, కొంచెం తక్కువ కానీ. తెల్లటి ఆయిల్ వేస్తే అండి అంగండి అలా కలర్ మారిపోతుంది అనమాట అండి మిషన్లో. మిషన్ చూసారా, ఎల్లో షేడ్లో ఉన్నదండి కలరు, అలా కలర్ మారిపోతుంది. ఇందులో ఆల్రెడీ తీసే ముందు అయితే వీడియో తీయలేదంటున్నాను కదండి, నట్టు బిగిస్తున్నారు చూసారా. ఆ నట్టు తీయగానే ఇందులో ఉన్న ఆయిల్ అంతా కిందకు వచ్చేస్తుంది. బాటిల్ పెట్టి కింద బాటిల్లోకి పట్టేస్తారండి ఆయిల్ అంతా కూడా. నేను ఇప్పుడైతే ఇందులోని ఆయిల్ వేయాలన్నమాట అండి. మొత్తం అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇంకా పైన కూడా పళ్ళ సెట్ దగ్గర కూడా క్లీన్ చేశారండి. అది పళ్ళ సెట్ ఇప్పేసి లోపల ఈ పళ్ళ సెట్ దగ్గర కూడా చాలా ఎక్కువగా పట్టేస్తుందండి, గట్టిగా పాదాల మధ్యలో పట్టేస్తుంది అనమాట. పొడవుగా ఉంటుంది, పుల్ల ముక్కల టైప్లో అయిపోద్దండి అది. అవి కూడా అన్నీ తీసేసి బిగించేశారనమాట నీట్గానే. మిషన్ అయితే కనీసం ఎంత చేసుకోకపోయినా నెలకు ఒకసారైనా క్లీన్ చేయకపోతే అండి.